ఇవి మనకి నియమాలు.
సో ఇప్పుడు మీది ఏంటి? ఇప్పుడు మీ నాలుగు ఉన్నాయి.
మాకు మాకు మూడు మూడు తత్వాలు మేము చెప్తాం.
ఉమ్.
నాలుగవ దానికి పర్పస్ ఉంది.
ఓకే.
మాకు ప్రపంచంలో కనిపించే ప్రతిదీ, ప్రతి భావన ఏది ఏది మన ఆలోచనలోంచి క్రాస్ చేస్తుందో అవన్నీ సత్యాలు, అవన్నీ వాస్తవాలు.
ఉమ్. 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 ఓకే.
కనుక నువ్వు వాస్తవంగా బతుకు.
ఉమ్.
వాస్తవ ప్రపంచంలో అవాస్తవంగా మాటలు మాట్లాడుకో, అవాస్తవంగా ప్రవర్తించు.
ఉమ్.
సో బ్రహ్మ, ప్రకృతి, జీవుడు, ఈ మూడు మూడు తత్వాలు.
ఉమ్. ఓకే.
ఈ మూడిటి కలయికే మొత్తం ఈ ప్రపంచం అంతా.
ఉమ్.
సో ఏ అణువు చూసినా ఈ మూడు కలిసే ఉంటాయి. ఈ మూడు విడివిడిగా ఎప్పుడు ఉండవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది తత్వం.
ఓకే.
సో మూడిటికి మూడు దండాలు ప్రతీకలు.
ఉమ్.
ఈ జ్ఞానం మనకు కలిగించగలిగేటటువంటి తత్వం ఆచార్యుడు.
ఉమ్.
సో నాలుగవది ఆచార్య దండం అంటాను.
ఓకే. ఉహు.
సో ఈ నాలుగు నాలుగు తత్వాలకి గుర్తు అనమాట.
మరి అది ఆ, వస్త్రం ఉమ్.
దానిపైన జల పవిత్రం అంటారు దాన్ని. సో మేము తీసుకునే ద్రవాలు ఏవైనా దీంట్లోంచి ఫిల్టర్ చేసి మేము తీసుకుంటాం.
ప్రతిరోజు ఉమ్.
నీరు మనం తాగాలనుకోండి, సో దీన్ని తీసి దాన్ని తీసుకోవాలి, దాంట్లోంచి ఫిల్టర్ చేసి తీసుకోవాలి.
వడపోసి. ఉమ్.
ఆ తర్వాత మేము మామూలుగా దర్భలతో చేసిన పవిత్రాలు పెట్టుకోం, మాకు అది నిషిద్ధం.
ఉమ్. వద్దు.
నిషిద్ధం అంటే ఈ స్థాయిలో వాళ్ళు పెట్టుకోకూడదు.
అదే. ఓకే.
సో మేము దీన్ని ఆ జల పవిత్రం పవిత్రం కింద పెట్టుకుని చేతికి దాని ద్వారా నీళ్లు తీసుకుని తాగుతాం అనమాట.
ఉమ్.
తాగుతాం.
ఓకే. ఉహు. దీన్ని దీన్ని ఉపయోగించి ఆహారం అవసరం.
ఆహారానికి లేదు,
ఉమ్. కొంతమంది ఎర్రటి అంటే కొంత అట్లా రంగులు కూడా మార్చ
రంగులే ఉండవు అని ఏదైనా వైట్ కలర్ ప్యూర్ శుద్ధి చేసుకోవడానికి కదా.
బయట ఉండాలి. ఉమ్.
వైట్ అంటే మళ్ళీ again it's an imposed colour on that
అదే కదా. అవును, కానీ నేను చూశానండి.
ఉన్నాయేమో కానీ but it should be in white colour.
ఉమ్. Um.
నమస్తే అండి. పెద్దలు విశ్వాసానికి ప్రతీకగా వారి యొక్క దండము గురించినటువంటి వివరణ ఇస్తున్నారు. అనగా జీవ జగత్ ఈశ్వరుల కలయికనే ఈ సమస్త సృష్టి ఉంది. ఈ సమస్త సృష్టిని అనగా జీవ జగదీశ్వరుల గురించినటువంటి జ్ఞానమును తెలియచెప్పేవాడు ఆచార్యుడే అని చెప్పకనే చెప్తున్నారు. అనగా ఈ మూడింటిని సముద్రమంత సబ్జెక్టును నువ్వు పరిశీలనగా చూడలేవురా భయ్. ఆచార్యునిని ఆశ్రయముగా చేసుకో, ఆచార్యుడి యందు స్థిరముగా నుండు. అప్పుడు ఆ ఆచార్యుడి ద్వారా నీవు దైవత్వమును పొందవచ్చు అని చెప్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది సార్. ఇంతకు ఆచార్యుడు అనగా గుణాతీతము నాశరహితము అయినటువంటి జీవుడే. గుణాతీతము అనగా తమో గుణము, రజోగుణము, సత్వగుణమును సైతము దాటినటువంటి వాడు, అనగా తురీయ స్థితిని చేరినటువంటి వాడు, అనగా పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృ మృతులలో నుంచి మహిమకు పునరుద్ధానమైనటువంటి ఆది సంభూతుడు.
ఏం సార్? ఆచార్యుడు అనగా ఈ రకముగా సకల మానవ కోటికి మార్గం అవుతున్నటువంటి వాడు, సత్యం జీవము తానే అవుతున్నటువంటి వాడు. అందుకే మన యోగి వేమన ఆచార్యుడు గురించి అనగా గురువు గురించినటువంటి ఒక పద్యం చక్కగా వివరించారు. అనుభవ సహితమైనటువంటి జ్ఞానము అలాగుంటుంది. వాక్కునందు గురువు, వాక్కు తత్వము గురువు, చీకటింట గురువు చిక్కియుండు, అఖిలమునకు గురువు ఆహారమయ్యుండు, విశ్వధాభిరామ వినురవేమా. ఎస్, సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి వారికి గురువు యొక్క తత్వం ఎరుకవుతుంది. ఇట్టివారు లోకం విషయంలో చచ్చిన వారై దైవీ విషయంలో దినదినము అభివృద్ధి చెందుతా ఉంటారు అంతరంగమందు. అట్టి ఆచార్యుడు ఎవరో ఆయనను మన మనోనేత్రాలతో కని అట్టి ఆచార్యుడు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మ సాక్షాత్కారం లభించదు అంటారా సార్? ఏం సార్, పెద్దలు కొన్ని పద్ధతులను ఉంచిపోయారు అంటే అందులో చాలా పరమార్థం ఉంటుంది. అసలైనటువంటి సత్యమును తెలుసుకోక చాలా దూరం దాటి వచ్చేసాము. మీరు అంటున్నారు ఈ మూడు తత్వాల నుంచి వచ్చేటువంటి ఆలోచన సత్యము అని అంటున్నారు సార్. సత్యము అంటే అర్థం ఏమిటి సార్? ఎన్నటికీ మార్పు లేనటువంటిది. ఏం సార్, జీవుడు జగత్తుతో కలిసి ఆట ఆడితే అది శాశ్వతం అంటారా? కాదు. జీవుడు ఈశ్వరునితో కలిసి ఆట ఆడితే అది మహిమ ప్రకృతి, అది శాశ్వతం. ఇప్పుడు చెప్పండి సార్, మూడు తత్వాల నుంచి వచ్చేటువంటి ప్రతి ఆలోచన సత్యము అంటున్నారు మీరు. మీరు ఏ బడిలో చదువుకున్నారో మాకైతే తెలియదు సార్. మాకు మా గురువు సమస్తము వివరిస్తూ ఉన్నాడు. మాకు పుస్తకాల ద్వారా వచ్చిన జ్ఞానం అయితే కాదు సార్, అంత పెద్దలము మేము కాము. మాకు మా గురువు మా హృదయమందే ఉండి సత్యము మార్గము జీవము అయినటువంటి తన శాశ్వతమైనటువంటి తత్వమును బోధిస్తూ ఉన్నాడు. చివరాఖరికి ఆయన యొక్క సంపూర్ణతలోనికి పరిపూర్ణము చేయడం కోసము మా హృదయమందే కొలువై ఉన్నాడు. మీరు చెప్పేటువంటి ఆ ఆచార్యుడు ఒకసారి పెద్దలు జిజ్ఞాసులు పునరాలోచించగలరని మా మనవి. Thank you. నమస్తే.